హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మిమ్మల్ని పొగిడే ఓపిక నాకు లేదు, కానీ విషయం చెప్పండి సార్. ఎందుకు ఇంత పొద్దున్నే కాల్ చేశారు? విసుగ్గా అడిగింది శశిక. ఇది అది ఇక్కడ నిన్ను చూడకుండా నేను ఒక్కడినే ఉండలేకపోతున్నాను. అందుకే అక్కడికి వచ్చేద్దాము అని ఫిక్స్ అయిపోయాను. ఆ విషయం నీకు చెప్దామని కాల్ చేశాను అంటూ చెప్పాడు రోహిత్. ఆ మాటకి షాక్ అయిన శశిక, ఏంటి సార్ మీరు మాట్లాడేది? నన్ను చూడకుండా మీరుండలేకపోవడం ఏంటి? ఏం మాట్లాడుతున్నారు మీరు అంటూ కొంచెం కోపంగా అడిగింది. అయ్యో అయ్యో అపార్థం చేసుకోవద్దు. నిన్ను చూడకుండా అంటే నువ్వు వేస్తున్న డిజైన్స్ చూడకుండా అని. మన కాంట్రాక్ట్ ఓకే అయ్యింది కదా! ఆ కాంట్రాక్ట్ ప్రకారం మీరు ఇంకా నాకు డిజైన్స్ గీసి ఇవ్వాలి. పైగా మీరు అక్కడ స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్‌లో నాకు షేర్ కూడా ఉంది కదా! అందుకే వాటిని అన్నీ వదులుకుని ఇక్కడ ఉండలేక వచ్చేసాను అన్నాడు రోహిత్. ఏంటి వచ్చేసారా? గట్టిగా అరిచింది శశిక. హా, ఆల్రెడీ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిపోయాను. మరో అరగంటలో నీ ముందు ఉంటాను. నేను వస్తున్నాను కదా అని నువ్వు కేర్ ఎక్కువ తీసుకుని నా కోసం అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని ఓ హైరానా పడిపోకు. నీకు ఏది నచ్చితే నాకు అదే నచ్చుతుంది. నువ్వు ఏది తింటే నేను అదే తింటాను. నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను. కాబట్టి ఎక్కువ టెన్షన్ తీసుకోకు అని చెప్పి కాల్ కట్ చేశాడు రోహిత్. అతను అన్న మాటలు ఒక్కొక్కటి అర్థమవుతూ ఉండడంతో నెత్తిన పిడుగుపడినట్లు ఫీల్ అయిన శశిక వెంటనే అక్కడి నుంచి బయటికి పరుగు తీసింది. అలా ఆమె హడావిడిగా అక్కడి నుంచి వెళుతూ ఉండగా ఎవరో ఆమె చెయ్యి పట్టుకుని ఒక గదిలోకి లాగి డోర్ క్లోజ్ చేశారు. దాంతో ముందు కొంచెం భయపడిన తర్వాత తనని అలా లాగిన వ్యక్తి ఎవరో అర్థమవడంతో, అబ్బా విహాన్, ఏంటి నీ అల్లరి అంటూ కొంచెం విసుగ్గా అంది ఆమె. అల్లరి లేదు, నా బొంద లేదు. నీతో అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలి చాలా సీరియస్ గా చెప్పాడు విహాన్. అతని మొహంలో కనిపిస్తున్న సీరియస్నెస్ చూసి, ఏంటి అంత సీరియస్? ఏదైనా మనకి కొంపలు మునిగిపోయే పని జరిగిందా ఏంటి అంటూ అడిగింది శశిక. అవును అని విహాన్ అంటూ ఉండగా, పాపమ్మా అంటూ కొంచెం గట్టిగా వినిపించింది నరసింహారెడ్డి వాయిస్. దానితో అదిరిపడిన శశిక, అమ్మో నాన్నగారు పిలుస్తున్నారు అంటూ అటు పరిగెట్టబోయింది ఆమె. ఏ ఆగు, నీతో మాట్లాడాలి అంటూ ఆమె చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు విహాన్. అవతల నాన్నగారు పిలుస్తున్నారు, త్వరగా చెప్పు కంగారుగా అడిగింది శశిక.
అది శశిక, అసలు ఏం జరిగిందంటే ఇప్పుడు మనం చేస్తున్న కాంట్రాక్ట్ అని విహాన్ అంటూ ఉండగా, అమ్మ పాపమ్మ యాడున్నావు తల్లి అంటూ మళ్ళీ పిలి వినిపించింది నరసింహారెడ్డి వాయిస్. దానితో విహాన్ చేతిలో ఉన్న తన చేతిని బలవంతంగా విడిపించుకుని, నాన్న పిలుస్తున్నారు విహాన్, ఏ విషయమైనా సరే తర్వాత మాట్లాడుకుందాం అంటూ బయటికి పరుగు పెట్టింది శశిక. అది చూసిన విహాన్కి చాలా కోపం వచ్చింది. మీ నాన్న పిలిస్తే మాత్రం ఒక్క రెండు నిమిషాలు నా మాట విని వెళ్ళవచ్చు కదా, ఎప్పుడు చూసినా మీ నాన్న కోసం తప్ప నా కోసం ఒక్క రెండు నిమిషాలు కూడా టైం స్పెండ్ చేసే ఓపిక నీ దగ్గర లేదు కదూ అని మనసులో అనుకుంటూ ఇరిటేటింగ్ గా ఫీల్ అవుతూ ఉన్నాడు అతను. కంగారుగా కిందకి వచ్చిన శశిక నరసింహారెడ్డి ముందు నిలబడి, చెప్పండి నాన్నగారు, ఏంటి పిలిచారు అంటూ అడిగింది. ఆమె వైపు చూసి చిన్నగా నవ్వుతూ, త్వరగా సిద్ధం కా తల్లి, మనం గుడికి పోవాలా అన్నాడు నరసింహారెడ్డి. ఏంటి గుడికా? ఇప్పుడెందుకు నాన్నగారు, ఏమైనా స్పెషల్ ఉందా ఏంటి అంటూ అడిగింది శశిక. స్పెషల్ ఉంటేనే గుడికి పోవాలా ఏటి తల్లి? అయినా నువ్వు మా కాడికి వచ్చావు, దానికి మించిన స్పెషల్ ఏముంటాది? నువ్వు వచ్చినాక నీతో పూజ చేద్దాము అని అనుకున్నాము, అందుకే వెళ్తున్నాం అంటూ చెప్పాడు నరసింహారెడ్డి. ఆ మాట విన్న శశికకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇప్పుడే ఆ రోహిత్ గాడు వస్తున్నాను అని కాల్ చేశాడు. ఆ విషయం విహాన్కి కూడా చెప్పలేదు. పైగా విహాన్ కూడా ఏదో సీరియస్ విషయం అన్నాడు. అది కూడా నేను సరిగ్గా వినలేదు. ఇప్పుడు నాన్న గుడికి అంటే ఎలా అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా, ఇంకా ఏడు సూతున్నావమ్మా, పోయి త్వరగా సిద్ధంగా అంటూ ఆర్డర్ వేసినట్లు చెప్పాడు నరసింహారెడ్డి. దాంతో ఇంకా తప్పదు అనుకున్న శశిక, అలాగే నాన్నగారు, ఇప్పుడే వెళ్ళి రెడీ అయి వస్తాను అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. విజయేంద్ర ప్రసాద్ చెప్పడంతో ఇష్టం లేకపోయినా సరే కష్టంగా రెడీ అయ్యి ఆఫీస్కి వచ్చి అక్కడ ఉన్న చైర్లో కూర్చుంది అనీషా. ఆమెని తీసుకుని ఆఫీస్కి వచ్చిన రాధాకృష్ణ ఆమెకి ట్రైనింగ్ ఇవ్వడం కోసం వచ్చే బిజినెస్ పార్ట్నర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అక్కడ మరొక అరగంట ఎదురు చూసినా సరే తనకి ట్రైనింగ్ ఇచ్చే ఆ వ్యక్తి ఎవరో రాకపోవడంతో, ఏంటి డాడీది, ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని చెప్పావు, ఇప్పటి వరకు ఎవరూ రాలేదు, నాకు బయట చాలా అర్జెంట్ పని ఉంది, నేను వెళ్ళాలి అంటూ అసహనంగా అంది అనీషా. అంత అర్జెంట్ పని ఏముంది బేబీ, నీ జాబ్కి ఆల్రెడీ నువ్వు రిజైన్ చేసేసావుగా, ఇంకా నువ్వు చేయవలసిన పనులు ఏమైనా మిగిలిపోయాయా అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు రాధాకృష్ణ. నేను రిజైన్ చెయ్యలేదు, నా చేత మీరు బలవంతంగా చేయించారు అని మనసులో అనుకుని, జాబ్ విషయం కాదు డాడ్, బయటికి వెళ్లే పనుంది, ఫ్రెండ్ని కలిసి రావాలి అంది అనీషా.
సరే, ఒక పదిహేను నిమిషాలు వెయిట్ చెయ్యి. అప్పటికి కూడా అతను రాకపోతే అప్పుడు నువ్వు వెళ్ళిపోదువు గాని నేను మేనేజ్ చేసుకుంటాను అని రాధాకృష్ణ అంటూ ఉండగానే ఆ క్యాబిన్ డోర్ ఓపెన్ అయ్యి ఆ డోర్ నుంచి లోపలికి వస్తూ కనిపించాడు వియాన్. డోర్ సౌండ్ అవడంతో అటువైపు చూసిన అనీషకి వియాన్ లోపలికి వస్తూ కనిపించడంతో షాకింగ్ గా తను కూర్చున్న ప్లేస్ నుంచి లేచి ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ ఉండిపోయింది. ఆమె చాలా సీరియస్ గా ఉన్న అతన్ని మొహం చూస్తూ ఉంటే ఆమెకి ఏదో తెలియని భయం మనసులో కలుగుతుంది. అతన్ని చూసి నవ్వుతూ అతని దగ్గరికి వెళ్ళి welcome, welcome mister Viaan, welcome to our office అంటూ అతని చేతితో చెయ్యి కలిపి లోపలికి తీసుకువచ్చాడు రాధాకృష్ణ. ఫార్మాలిటీ కోసం చిన్నగా నవ్వుతూ అతనితో చెయ్యి కలిపి ముందుకు వెళుతూ ఉన్న వియాన్ అక్కడ ఎవరో తన వైపే చూస్తున్న ఫీలింగ్ మనసులో కలగడంతో అటువైపు తిరిగి చూడగా భయంగా తన వైపే చూస్తూ కనిపించింది అనీషా. ఆమెని చూడగానే వియాన్ పెదవులపై నవ్వు మాయమైంది. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనిపించినా కూడా రాధాకృష్ణ మీద ఉన్న గౌరవంతో ఆ పని చేయలేకపోయాడు అతను. అనీషా వైపు చూపిస్తూ, తనే నా ఒక్కగానొక్క కూతురు అనీషా. ఇక నుంచి మీ ఇద్దరు కలిసే వర్క్ చేయాలి. నీ ట్రైనింగ్ లో తను ఒక మంచి బిజినెస్ ఉమెన్ గా ఎదగాలి. ఇదే నేను నీ నుంచి ఆశించేది మిస్టర్ వియాన్ అంటూ చెప్పాడు రాధాకృష్ణ. ఆ మాట విన్న వియాన్కి చాలా అసహనంగా అనిపించింది. ఏంటి, నేను దీనికి ట్రైనింగ్ ఇవ్వాలా? అసలు దీని ఆలోచన నుండి ఎలా బయటపడాలని నేను చూస్తూ ఉంటే మళ్ళీ తీసుకువచ్చి నన్ను దీని దగ్గర బంధించేస్తున్నారా? నో, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను ఒప్పుకోను, ఒప్పుకోకూడదు అని మనసులో అనుకుని, I'm very sorry sir, నాకు మీ అమ్మాయికి ట్రైనింగ్ ఇవ్వడం కుదరదు. ఇలా చెప్పినందుకు క్షమించండి. మీరు నాకు గతంలో చాలా సహాయం చేశారు. దానికి బదులుగా మీరు ఏమడిగినా నేను చేస్తాను. కానీ ఇది మాత్రం చేయలేను అని చెప్పి అక్కడి నుంచి కోపంగా బయటకు వెళ్ళిపోతూ ఉన్నాడు వియాన్. అతను ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కాకపోవడంతో అయోమయంగా చూస్తూ అనీషా ఎక్కడ ఫీల్ అవుతుందో అనుకుని, you don't worry baby, నేను వెళ్ళి అతనితో మాట్లాడతాను అని అంటూ అతను వెనకే వెళ్ళాడు రాధాకృష్ణ. అతను కూడా బయటకు వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా ఆ చైర్లో కుప్పకూలింది అనీషా. కనీసం నీకు నా మొహం చూడడం కూడా ఇష్టం లేదు కదా, అందుకే ఇక్కడి వరకు వచ్చి నన్ను చూసిన వెంటనే నువ్వు చెయ్యాలి అనుకున్న పని కూడా చెయ్యను అని చెప్పి వెళ్ళిపోతున్నావు అని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంది ఆమె. నరసింహారెడ్డి చెప్పడంతో గుడికి వెళ్ళడానికి రెడీ అయి వచ్చింది శశిక. లంగావోణిలో అందంగా రెడీ అయిన ఆమెను చూసి, రాజేశ్వరి పాపమ్మ వచ్చినది కదా, ఇంకా పోదారి పదండి అన్నాడు నరసింహారెడ్డి. హా పోదారి పోదారి, ఇప్పటి వరకు ఈ యువరాణి గారి కోసమే కదా ఎదురు చూచుతా కూర్చున్నది. ఈవిడ గారు వచ్చాక ఈయన గారికి కాలు ఏడ నిల్చుతాది అని మనసులో అనుకుంటూ అతను వెనకే నడిచింది రాజేశ్వరిదేవి.
వారితో వెళ్ళడం ఇష్టం లేకపోయినా సరే కష్టంగా వెళుతూ ఉన్న శశిక మనసంతా విహాన్ మీదే ఉంది. అతనితో కనీసం మాటైనా చెప్పకుండా అలా వెళ్ళిపోతున్నందుకు చాలా బాధపడుతుంది ఆమె. వాళ్ళు వెళ్ళిన ఒక ఐదు నిమిషాలకి ఫ్రెష్ అయి కిందకి వచ్చిన విహాన్కి అక్కడెక్కడా శశిక కనిపించలేదు. ఆమె కోసం మరో పది నిమిషాలు అక్కడే హాల్లో ఎదురు చూస్తూ గడిపేశాడు అతను. అయినా కూడా ఆమె రాకపోవడంతో అప్పుడే అటుగా వెళుతున్న శాంతమ్మని పిలిచి శశిక ఎక్కడా అంటూ అడిగాడు విహాన్. ఇంకా ఏడ పాపమ్మ బాబు, ఇంట్లో ఉన్న వారందరూ ఎప్పుడో గుడికి పోయినారు కదా, మీకు పాపమ్మ చెప్పలేదా ఏటి అని తిరిగి ప్రశ్నించింది శాంతమ్మ. ఆమె చెప్పిన మాట విన్న విహాన్కి చాలా కోపం వచ్చింది. కనీసం ఒక్క మాట కూడా నాతో చెప్పకుండా అలా ఎలా వెళ్ళిపోయావు? నీకు నాకన్నా మీ వాళ్ళతో తిరిగే ఈ గుడులు గోపురాలు ఎక్కువైపోయాయా అని అతను మనసులో అనుకుంటూ ఉండగా అతని ఫోన్ రింగ్ అయింది. ఆ ఫోన్ వైపు అసహనంగా చూసి కాల్ లిఫ్ట్ చేసి నేను బయలుదేరుతున్నాను, ఒక టెన్ మినిట్స్లో అక్కడ ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేసి అక్కడ నుంచి కోపంగా బయటకు వెళ్ళిపోయాడు విహాన్. అతను అలా వెళుతూ ఉండగా అతని చేతిలో ఉన్న ఫోన్ మరొక్కసారి రింగ్ అయింది. దానితో మళ్ళీ అటువైపు చూడగా ఫోన్ స్క్రీన్ పై శశిక నెంబర్ స్క్రోల్ అవుతూ కనిపించింది. అది చూసిన విహాన్కి మరింత కోపం రావడంతో కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు అతను. రింగ్ అవుతున్న కాల్ కట్ అయ్యి వెంటనే ఫోన్ చేసిన స్విచ్ ఆఫ్ రావడంతో అయోమయంగా ఫోన్ వైపు చూస్తూ సార్ గారికి కోపం ఈసారి బాగానే వచ్చినట్లుంది, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేశాడు, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా అమ్మమ్మ అమ్మ పాపమ్మ ఆడ ఏ ఏం చేస్తుండావు, అభిషేకానికి టైం అవుతా ఉండాది, త్వరగా రా అంటూ పిలిచాడు నరసింహారెడ్డి. ఆ పిలుపుతో అతని వైపు నీరసంగా చూస్తూ, ఏంటి నాన్న నాకు ఈ శిక్ష, ఒక పక్కన నువ్వు, మరొక పక్కన నా మొగుడు, ఇద్దరు కలిసి నన్ను ఫుట్బాల్ ఆడేసుకుంటున్నారు అని మనసులో అనుకుని అటువైపు నడుస్తూ ఉంది ఆమె. ఏదో పూజ అభిషేకంతో సరిపోతుంది అనుకుని ఆ గుడికి వచ్చిన శశికని హోమం ముందు కూర్చోబెట్టి దగ్గర దగ్గర నాలుగు గంటలు అక్కడ నుంచి కదలకుండా చేశారు నరసింహారెడ్డి దంపతులు. హోమం పొగ మొహానికి పట్టేయడంతో నల్లగా మారిన ఆమె మొహాన్ని చూసి చిన్నగా నవ్వుతూ, మమ్మీ నువ్వు సూపర్, వాళ్ళిద్దరిని ఎలాగైనా దూరం చేయాలి అని ఇలా నేను చెప్పానో లేదో వెంటనే ప్లాన్ చేసి దాన్ని ఇక్కడ లాక్ చేశావు. ఇలానే వాళ్ళిద్దరి మధ్య దూరాన్ని పెంచి వారి బంధాన్ని శాశ్వతంగా తెంచేయాలి. విహాన్ మనసులో దీనిపై మొదలైన ప్రేమ అనే విత్తనాన్ని పూర్తిగా నాశనం చేసి అతని మనసులో నా స్థానాన్ని శాశ్వతం చేయాలి అంటూ చిన్నగా ఆమెకు చెప్పింది రిషిక.
నువ్వు అట్నే సూత్తా ఉండు బేబీ. ముందు ముందు వీళ్ళ జీవితాల్లో ఇంకా శానా తుఫాన్లు చెలరేగుతాయి. అలా చెలరేలేగ చెలరేగేలా చెయ్యడానికి నేనుండాను కదా అంటూ చిన్నగా నవ్వింది రాజేశ్వరీదేవి. ఆఫీస్కు వచ్చిన విహాన్ కాంట్రాక్ట్కి సంబంధించిన ఫైల్స్ అన్ని చెక్ చేస్తూ ఉండగా అతనికి ఒక ఫైల్ కనిపించలేదు. ఇదేంటి బడ్జెట్ ఫైల్ మిస్ అయ్యింది, ఆ ఫైల్ వీటితో పాటు ఇక్కడే పెట్టాను కదా, మరి ఏమైంది అని అనుకుంటూనే ఆ క్యాబిన్ మొత్తం వెతికి అక్కడెక్కడా ఆ ఫైల్ కనిపించకపోవడంతో మేనేజర్ని పిలిచాడు అతను. చెప్పండి సార్ అని మేనేజర్ అతని క్యాబిన్లోకి రావడంతో, ప్రాజెక్ట్కి సంబంధించిన బడ్జెట్ ఫైల్ కనిపించడం లేదు, మీరేమైనా తీసారా అంటూ అడిగాడు విహాన్. ఆ ఫైల్ శశిక మేడం దగ్గర ఉంది సార్, ఏవో లోటుపాట్లు ఉన్నాయి చెక్ చేయాలి అంటూ ఆమె ఇంటికి తీసుకువెళ్లారు అంటూ చెప్పాడు మేనేజర్. ఆ పేరు వినగానే విహాన్ కోపం రెట్టింపు అయింది. తీసుకువెళ్తే అలానే వదిలేస్తారా? కాల్ చేసి వెంటనే ఫైల్ పంపించమనండి. అసలు ఆమె ఎవరిని అడిగి ఈ రోజు లీవ్ తీసుకుందో కూడా అడగండి. ఈ కంపెనీకి ఒక పద్ధతి అంటూ లేకుండా పోతుంది. ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఏదో తన సొంత కంపెనీలా ఫీల్ అయిపోతూ ఇష్టం వచ్చినట్లు వస్తున్నారు, ఇష్టం లేనప్పుడు మానేస్తున్నారు. ఇలా అయితే అసలు కుదరదు అని స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇవ్వండి. అలాగే నాకు ఆ ఫైల్ వెంటనే కావాలి, ఒక పది నిమిషాల్లో ఇక్కడ ఉండాలి అని చెప్పండి అంటూ అతనిపై అరిచాడు విహాన్. దాంతో అదిరిపడిన మేనేజర్ ఓకే సార్ ఇప్పుడే కాల్ చేస్తాను అంటూ బయటికి వెళ్ళి శశికి కాల్ చేశాడు. కానీ హోమంలో ఉన్న శశిక ఫోన్ రాజేశ్వరి దేవి దగ్గర ఉండడంతో ఆమెకు వచ్చిన కాల్స్ కానీ మెసేజ్లు కానీ శశిక చూడలేకపోయింది. అనీషా కంపెనీ నుండి బయటకు వచ్చిన వియాన్ వెనకే రాధాకృష్ణ కూడా వచ్చాడు. అప్పుడే అక్కడి నుండి వెళ్ళిపోవడానికి కారు ఎక్కుతూ ఉన్న వియాన్ని చూసి ఒక్క నిమిషం వియాన్ అంటూ పిలిచాడు రాధాకృష్ణ. ఆ పిలుపుతో అసహనంగా తను ఓపెన్ చేసిన కార్ డోర్ వేసి అతని వైపు తిరిగి చెప్పండి సార్ అంటూ అడిగాడు వియాన్. నీతో ఒక నిమిషం మాట్లాడాలి అన్నాడు రాధాకృష్ణ. ఈ విషయం గురించి అయితే I'm very sorry sir, నేను ఆల్రెడీ నా నిర్ణయం చెప్పేశాను అంటూ చెప్పాడు వియాన్. చిన్నగా నవ్వుతూ చెప్పావు, నీకు ఇక్కడ వర్క్ చేయడం ఇష్టం లేదు అని చెప్పావు, కానీ ఎందుకు ఇష్టం లేదో చెప్పలేదు. నాకు ఆ కారణం ఏంటో చెప్తే నేను నిన్ను ఇబ్బంది పెట్టను అన్నాడు రాధాకృష్ణ. ఆ మాటతో అతనికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. ఏం చెప్పను, మీ కూతురి మెడలో నేను బలవంతంగా తాళి కట్టాను. అది అలుసుగా తీసుకుని తను ఎవరో ఏమిటో చెప్పకుండా తను నా నాతో ఒక ఆట ఆడుకుని నేను తన ప్రేమలో పూర్తిగా మునిగిపోయాక నన్ను వదిలేసి వచ్చింది అని మీతో ఎలా చెప్పాలి అని వియాన్ ఆలోచిస్తూ ఉండగా అతని ఆలోచనలు గమనించి ఇక్కడ కాదు, ఒక్క క్షణం పైకి వస్తే మీ ప్రాబ్లం ఏంటో క్లియర్గా మాట్లాడుకుందాం అని అన్నాడు రాధాకృష్ణ. దానితో అతని మాట తీసి పారేయలేక సరే పదండి సార్ అంటూ అతని వెనకే నడిచాడు వియాన్. ఒక ఐదు నిమిషాల తర్వాత టేబుల్ పై పొగలు కక్కుతూ ఉన్న వేడివేడి కాఫీ కప్పులను చూస్తూ ఉన్న వియాన్ వైపు చూసి, ఇందులో బలవంతం ఏమీ లేదు వియాన్. పెద్దాయన నీకు ఒక మాట చెప్పమన్నారు, నేను చెప్తున్నాను. చిన్నవాడివి, చాలా భవిష్యత్తు ఉన్నవాడివి కాబట్టి అర్థం చేసుకుంటావు అని నేను అనుకుంటున్నాను. నీకు కూడా బాగా తెలుసు కదా, నీ కంపెనీకి నీ ఫ్యామిలీ సపోర్ట్ లేకపోయినా పెద్దాయనే సపోర్ట్ ఇచ్చి ఈ స్టేజ్లో నిలబెట్టారు. అలాంటి ఆయన మాట కాదు అని ఎక్కడి నుంచి అయితే నువ్వు మొదలు పెట్టావో మళ్ళీ అక్కడికే వెళతావో, లేదు మేము అడిగిన హెల్ప్ చేసి నీ కంపెనీకి ఇంకా ఉన్నత స్థాయికి తీసుకువెళ్తావో నీ ఇష్టం. నీకు పది నిమిషాలు టైం ఇస్తున్నాను, ఆలోచించుకో అంటూ ఆఫర్ ఇచ్చాడు రాధాకృష్ణ. ఆ మాటకి విరక్తిగా నవ్వుతూ, ఇందులో ఆలోచించుకోవడానికి ఏముంది సార్, మీతో కలిసి వర్క్ చేస్తే నా కంపెనీ నిలబడుతుంది, లేదు అంటే పూర్తిగా నా కంపెనీని నాశనం చేసి నన్ను ప్లాట్ఫారం మీద నిలబెడతాను అని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నారు. అది నాకు బాగా అర్థమైంది. ఇలా మీతో ఎవరు చేయిస్తున్నారో కూడా నాకు అర్థమయ్యింది. చేస్తాను సార్, మీ కంపెనీతో కలిసి వర్క్ చేస్తాను. ఇది మీ బెదిరింపులకు భయపడి పోయి నేను తీసుకున్న నిర్ణయం కాదు. ఇప్పుడు అన్నారు కదా ఒకప్పుడు సపోర్ట్ ఇచ్చేసి ఈ స్టేజ్లో నిలబెట్టాము అని, ఆ సపోర్ట్ తీసుకున్నందుకు కృతజ్ఞత భావంతో చేస్తాను. రేపటి నుంచి వర్క్ స్టార్ట్ చేస్తున్నామని మీ అమ్మాయికి చెప్పండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వియాన్. వెళుతున్న అతని వైపు చూసి వంకరగా నవ్వుకున్నాడు రాధాకృష్ణ. శశిక హోమం పూర్తి అవగానే అక్కడి నుంచి లేచి ఆ హోమానికి, హోమం చేయించిన పంతులకి ఒక దండం పెట్టి కంగారుగా రాజేశ్వరీదేవి దగ్గరికి వచ్చి ఆమె చేతిలో ఉన్న తన ఫోన్ లాక్కుని స్క్రీన్ పై చూసేసరికి అందులో డెబ్బై మిస్డ్ కాల్స్, ఒక పాతిక మెసేజ్లు కనిపించాయి. అవన్నీ ఒక నెంబర్ నుంచి రావడం, అది కూడా తన కంపెనీ మేనేజర్ నెంబర్ అవడంతో బాబోయ్ ఇన్ని కాల్స్ మెసేజెస్ మేనేజర్ గారి దగ్గర నుంచి వచ్చింది అంటే అక్కడ ఏదో పెద్ద గందరగోళమే ఖచ్చితంగా జరిగి ఉంటుంది. నా మొగుడి చేతిలో నా పని అయిపోయిందిరా దేవుడా అని అనుకుంటూ ఆ నెంబర్కి కాల్ కాల్ బ్యాక్ చేసింది శశిక. ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు ఆఫీస్లో ఏం జరిగిందని విహాన్ అంత సీరియస్ అయ్యాడు? ఇప్పుడు విహాన్కి శశిక ఏం సమాధానం చెప్తుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.